కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం, కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరి ఈ ధర్నా కార్యక్రమం దాదాపు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ఎలక్ట్రికల్ ఛార్జెస్, కరెంటు ఛార్జెస్ పెంచబోతా ఉన్నారు. ఇప్పటికే దాదాపు ఆరు వేల కోట్లు ఇప్పటికే పెంచడం జరిగింది. త్వరలోనే ఇంకా తొమ్మిది వేల కోట్లు కూడా పెంచబోతా ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క పెంచిన ఛార్జీలకు నిరసనగా మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క ఎలక్ట్రికల్ ఏడీ కార్యాలయాలు కానీ ఏఈ కార్యాలయాల దగ్గర ప్రతి ఒక్కరు కూడా ధర్నా కార్యక్రమం చేసి ప్రజల యొక్క నిరసన తెలియజేయాలని మరి పిలుపు ఇవ్వడంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మనం రూపొందించుకున్నాం. మరి అదేవిధంగా ఈరోజు తెలుసు, మానవునికి గాలి, నీరు, ఆహారం ఎంత ముఖ్యమో కరెంటు కూడా అంత ముఖ్యం. ఈరోజు గాలి లేకపోయినా బతకలేము, నీరు లేకపోయినా బతకలేము, ఆహారం లేకపోయినా బతకలేము. ఆఖరికి ఈరోజు విద్యుత్ లేకుంటే కూడా మరి కనీసము ఉండే పరిస్థితి కూడా లేదు. మరి అటువంటి విద్యుత్ ఛార్జీలు కూడా ఈరోజు మళ్ళీ పెంచబోతా ఉన్నారు. మరి ఎందుకు పెంచుతా ఉన్నారంటే గత ప్రభుత్వము గత ప్రభుత్వం అని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏం చేసిందయ్యా గత ప్రభుత్వం? ఆనాడు సిగితో ఒప్పందం కుదుర్చుకొని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే జగన్మోహన్ రెడ్డి గారు ఆదానితో ఒప్పందం కుదుర్చుకొని కూడా తక్కువ రేటుతో విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది.
జగనన్న అభిమానులకు అక్రమ కేసులు పెట్టి జైళ్లకు పంపిస్తున్న కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం కోసము ఊపిరి ఉన్నంత వరకు కాటసాని రామిరెడ్డి గారి కోసము అహర్నిశాలు పాటు పడతామని చెప్పి కాటసాని రామిరెడ్డి గారి సైన్యానికి, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మీరు గతంలో చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన మాట తప్పకుండా విశ్వసనీయతో తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలను నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదే కాకుండా మతం చూడకుండా, కులం చూడకుండా, పార్టీ చూడకుండా, వర్గాలు చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనట్లు రెండు లక్షల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలతో.